ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, డిజిటల్ కార్డుల పైన సర్కారు సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది మనం వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయకుండా వెళ్ళకైతే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణలో ఫ్యామిలీ డిజిటల్ కార్డుకు సంబంధించి రాష్ట్ర పౌర సరఫరాల శాఖ అప్లికేషన్ విడుదల చేసినట్లు సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. అయితే దీనిపైన తాజాగా రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది. ఇప్పటివరకు ఎలాంటి ఫ్యామిలీ డిజిటల్ కార్డులకు అప్లికేషన్ విడుదల చేయాలని స్పష్టం చేసింది. ఇంకా ఎలాంటి అప్లికేషన్ స్వీకరించడం లేదని కూడా పేర్కొంది. గ్రామాల్లో రేషన్ కార్డు లేని కుటుంబాలు ఆ దరఖాస్తు పూర్తి చేసి ఆధార్ సంఖ్య, సభ్యుల ధృవ జనన ధృవ పత్రాలు కుటుంబ సభ్యులతో జత చేసి స్థానిక వీఆర్ఓలకు ఇవ్వాలని ప్రచారం జరుగుతుందని చెప్పేసి, దీంతో జిరాక్స్ సెంటర్లు, తహసీల్దార్ కార్యాలయం వద్ద హడావిడి కనిపిస్తుంది. చివరికి ఈ విషయం ప్రభుత్వం పౌర సరఫరాల శాఖ దృష్టికి వచ్చింది. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి ఎలాంటి అప్లికేషన్ విడుదల చేయలేదని పౌర సరఫరాల శాఖ స్పష్టం చేసింది. దళారులను నమ్మి మోసపోవద్దని ప్రజలకైతే సూచనలు చేసింది. తెలంగాణ ఫ్యామిలీ డిజిటల్ కార్డుల దరఖాస్తుకి ఈ నాలుగు పత్రాలు తప్పకుండా జతపరచాల్సిందే. ఫ్యామిలీ డిజిటల్ కార్డు మూడు భాగాలుగా విభజించారు. మొదటి భాగంలో కుటుంబ పెద్ద వివరాలు నమోదు చేయాలి. అభ్యర్థి పేరు, సెల్ నెంబరు, రేషన్ కార్డు రకం, పుట్టిన తేదీ, వార్షిక ఆదాయం, విద్యార్హత, కులము, వృత్తి వంటి వివరాలు నమోదు చేయాల్సి అయితే ఉంటుంది. ఇంకా రెండవ విభాగంలో అభ్యర్థి చిరునామా నమోదు చేయాల్సి ఉంటుంది. మూడవ విభాగంలో కుటుంబ సభ్యుల వివరాలు పొందుపరచాలి. దరఖాస్తుతో సంబంధం, పుట్టిన తేదీ, ఆధారు, ఇక నంబరు వంటి వివరాలు నమోదు చేయాల్సి అయితే ఉంటుంది. ఇక ఆధార్ నెంబర్, పుట్టిన తేదీలు నమోదు చేసేటప్పుడు చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఏమాత్రం పొరపాటు జరిగినా ఆ కుటుంబంలో సభ్యులకు సంక్షేమ పథకాలు అందకపోవచ్చు. కాబట్టి కరెక్ట్గా ఆధార్ నెంబరు, పుట్టిన తేదీ వివరాలు, దరఖాస్తు, దాంతోపాటు దరఖాస్తుపై గ్రూప్ ఫోటో అతికించాల్సి ఉంటుంది. చివరిగా దరఖాస్తుదారుడు తన కుటుంబం సంతకం అయితే చేయాల్సి అయితే ఉంటుంది. దాంతో ఇక్కడ కుటుంబ పెద్ద ఆధార్ కార్డు, కుటుంబం యొక్క ఆధార్ కార్డులు, గ్రూప్ ఫోటోలు, బర్త్ సర్టిఫికేట్ పిల్లలు తప్పనిసరిగా సమర్పించాల్సి అయితే ఉంటుందన్నమాట.